నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress party ప్రభుత్వాన్ని కూల్చే చర్యలు జరుగుతున్నాయని బీజేపీ నేత bandi Sanjay తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయనకున్న అంతర్గత సమాచారం మేరకు ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా అర్థమవుతుంది. ఇటీవల అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక KTR, హరీష్ రావు అండ్ కడియం శ్రీహరి వీళ్ళందరూ రాష్ట్ర ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలు చూస్తుంటే ప్రభుత్వాన్ని ఎలాగైనా బదనాం చేయాలని, వాళ్ళు చేసిన హామీలను నెరవేర్చట్లేదనే అపవాదు వాళ్లకు అంటగట్టుతూ పార్లమెంటుకు ఎన్నికలకు వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్టుగా మనకు స్పష్టమవుతుంది. అందుకే పథకాల అమలు ఎప్పుడు, 6 గ్యారంటీల అమలు ఎప్పుడు అని తరచుగా ఈ ముగ్గురు నేతలు ప్రశ్నిస్తుండడం మనం గమనించే ఉంటాం. ఇకపోతే కాంగ్రెస్ పార్టీలోని కొందరు ఎమ్మెల్యేలు kcrకు కోవర్టులని, వాళ్లను ఎన్నికల ముందే ఒక స్పాన్సర్ చేశారనే ఆరోపణలు కూడా bandi Sanjay చేశారు. అంటే కొందరి ఎంపిక చేసిన కాంగ్రెస్ పార్టీకి చెందిన పోటీదారులు, అప్పుడు పోటీదారులు ఇప్పుడు ఎమ్మెల్యేలు, వాళ్లకు ఆర్థికంగా నిధులు సమకూర్చారనే ఆరోపణలు కూడా bandi Sanjay చేశారు. మరి ఇదే నిజమైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడితే kcrకు వచ్చే లాభం ఏమిటి అని ఒకసారి పరిశీలిస్తే, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టి బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావాలంటే వాళ్లకు ఇప్పుడున్నది కేవలం 39 మంది శాసనసభ్యులు మాత్రమే. వాళ్లకు ఏకపక్షంగా మద్దతు ఇచ్చే మజ్లిస్ పార్టీని కూడా తీసుకుంటే మరో 13 మంది ఎమ్మెల్యేలు వాళ్ళకు అవసరమవుతారు. 13 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ నుంచి తమ వైపు లాక్కుంటే ప్రభుత్వం తమదవుతుందని వాళ్ళ ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి కానీ ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా? ఇది రివర్స్ అయ్యి అంటే బీఆర్ఎస్ నుంచే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే మొదటికే మోసం వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. వీలున్నంత వరకు ప్రస్తుత ప్రభుత్వాన్ని దానికి వాళ్ళు చేసిన హామీలను నెరవేర్చడం లేదనే ముద్ర వేసి పార్లమెంట్ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించాలనేదే బీఆర్ఎస్ ఆలోచనగా తెలుస్తుంది. దీనికి నడుం బిగించింది KTR. KTR తన సమీక్షా సమావేశాల్లో తరచుగా ఇదే చెబుతూ వచ్చారు. కేవలం 3 నెలల గడువు కూడా ఎంపికైన ప్రభుత్వానికి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ హామీలు 420 అంటే 420 అంటూ ఒక పుస్తకాన్ని కూడా వాళ్ళు ప్రజల ముందుకు తెచ్చారు. అంటే ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రక్రియల్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సరే, మరి Congress party నుంచి ఎమ్మెల్యేలు మరోవైపు గోడ దూకితే కాంగ్రెస్ నాయకత్వం చూస్తూ ఊరుకుంటుందా? మరి వాళ్ళు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి, వ్యవస్థలన్నీ వాళ్ళ చేతిలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ప్రతిదీ నిశితంగా గమనిస్తూనే ఉంటారు. గతంలో kcr ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఇదే ఆరోపణలు వచ్చాయి. అప్పటి బోటా బోటా మెజార్టీతో బీఆర్ఎస్, అది అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పుడు ఆ రోజున మజ్లిస్కి చెందిన ఓవైసీ ఢిల్లీ నుంచి ఒక అంతర్గత సమాచారాన్ని kcrకు చేరవేశారని, త్వరలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం పడగొడుతుందని ఆ రోజున ఆ సమాచారం ఉద్దేశం. అయితే దీన్ని గమనించిన kcr తన పార్టీని, తన ప్రభుత్వాన్ని బలంగా మలుచుకోవడానికి వివిధ పార్టీల నుంచి ఫిరాయింపుదారులను ప్రోత్సహించారు. టీడీపీ నుంచి, Congress party నుంచి, ఇండిపెండెంట్ నుంచి ఆయన మద్దతు స్వీకరిస్తూ తమ పార్టీలో చేర్చుకొని తమ ప్రభుత్వాన్ని బలంగా మార్చుకున్నారు. అదే సూత్రం ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా వర్తిస్తుందన్న విషయం బీఆర్ఎస్ నేతలకు తెలియంది కాదు. కేవలం ఒక ఏ కారణం లేకుండా ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రక్రియ కానీ ఆలోచన కానీ మొదటికే మోసం రావడంతో పాటుగా రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ప్రతికూల పవనాలు వీచి ఉన్న గౌరవప్రదమైన స్థానాలు కూడా దక్కకుంటే పార్టీ తీవ్రంగా నష్టపోతుందని పార్టీ వర్గాలే అంటున్నాయి. అందుకే bandi Sanjay ఆరోపణలు కేవలం kcr వైఖరిని, kcr వ్యవహార శైలిని ఎండగట్టడానికి మాత్రమే చేసి ఉంటారుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.